మనము ఎవరికి సంబంధించిన వారము? కొంతమంది నేను పౌలు వాడను అంటున్నారట, మరి కొంతమంది నేను అపోల్లో వాడను అంటున్నారు, మరికొంతమంది నేను కేఫాకు సంబంధించిన అనగా పేతురుకు సంబంధించిన వాడను అని చెప్పుకుంటున్నారట. భక్తుడు అంటున్నాడు, ఇలాంటి మనస్సు కలిగిన మీరు ప్రకృతి సంబంధులు కారా? పౌలెవరు, అపోల్లో ఎవడు, పే లేకుంటే పేతురు ఎవరు? వీళ్ళందరూ కూడా ప్రభు యొక్క పరిచారకులే కదా. ప్రభు యొక్క పరిచర్య చేసేది అందరినీ ప్రభు రాజ్యానికి సిద్ధపరచడానికి. అయితే ప్రస్తుత కాలంలో మనం చూస్తే మాది ఆ సంఘం, మాది ఈ సంఘం అని రకరకాల పేర్లు పెట్టుకొని ఇక మరి ఒక మాట ఏమాత్రం కూడా ఇక మనం వినకూడదనేలాగా మీ జీవితాల్లో ముందుకు వెళ్ళిపోతున్నారే. మీరు అసలు దేవునికి సంబంధించిన వారేనా? దేవుని యొక్క వాక్యం ఎడల భయభక్తులు కలిగిన వారేనా? దేవుని యొక్క వాక్యానికి భయపడు వారికి ప్రభువు తోడై ఉంటాడు. ప్రభువు తన యొక్క చిత్తమును తెలియచేస్తాడు. ఆయన తన వారిగా ముద్రించుకుంటాడు సోదరులారా. కానీ మా పాస్టర్ గారు పలానా, మా పాస్టర్ గారు పలానా, మా సంఘము మరి పలానా సంఘం అని చెప్పి ఈ విధముగా రకరకాల మనస్తత్వాలు కలిగి మనము ఒక మనుషులను నమ్ముకొని వెళ్ళిపోతున్నామే కానీ మనుషుల యొక్క పద్ధతులకు, ఉపదేశాలకు అవే మీరు దైవోపదేశాలు అనుకొని భావించుకొని వెళ్ళిపోతున్నారు. కానీ అసలు దేవుని యొక్క ప్రియకుమారుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను ఆయన మనిషిగా జీవించాలి, ఆయనకు సాక్షిగా జీవించాలి అనుకునే క్రైస్తవులు నేడు ఎందరున్నారు? ఇలాంటి మనుషులందరూ కూడా అసలు వారు దేవునికి సంబంధించిన వారు కారు, కేవలము మనుషులకు సంబంధించిన వాళ్ళని, ప్రకృతి సంబంధులని, వారు ఎంత మాత్రము ఎన్నటికీ క్రీస్తును కూడా చూడలేరని అపోస్తులుడైన పౌలు చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉన్న సంగతులు. అయితే దేవుని యొక్క ప్రియకుమారుడు మాత్రమే సర్వలోక రక్షకుడిగా ఉన్నాడు. సంఘము కూడా ఆయనే స్థాపించాడు. ఆ సంఘములో మనందరము కూడా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండి ప్రభు రాజ్యానికి సిద్ధపడినట్లయితే ఆయన తన వారిగా మనలను ఏర్పాటు చేసుకున్న ప్రజలలో సమకూర్చుకుంటాడు సోదరులారా. అంతేకాని మాది ఆ సంఘం ఈ సంఘం అనుకొని మనుషులు వారి వారి యొక్క కట్టడలకు పద్ధతులకు లోబడినట్లయితే మనము అసూయలు కలహములు కలిగిన వారమై ఉండి వ్యర్థమైన ఆచారములకు లోనైన వారమై ఉండి దేవుని యొక్క కృపను పోగొట్టుకుంటాం. జాగ్రత్త.